Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మ మనస్సు. రచన శారదా అశోకవర్ధన్ గారు. శరత్ శరత్ పరిగెత్తుకుంటూ వచ్చి పిలిచింది. రోడ్డు దాకా వచ్చి జగదాంబ సూట్ కేసు చేతిలో పట్టుకుని పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా తనని కాదన్నట్టుగా నడుస్తూ పోతున్నాడు శరత్. శరత్ ఇంచుమించు పరిగెట్టినట్టుగా నడుస్తోంది జగదాంబ. శరత్ పక్కనున్న ఆటో ఎక్కి పోని అన్నాడు. శరత్ అని పెద్దగా అరుస్తూ పిలిచింది జగదాంబ. అది రోడ్డు అన్న సంగతి కూడా మర్చిపోయి ఆటో ఆమె గుండెల మీదుగా పోతున్నట్టుగా అనిపించింది. గుండె ముక్కలైనట్టు అనిపించింది. కళ్ళు తిరిగి కనుగుడ్లు రోడ్డు మీద పడిపోయినట్టుగా అనిపించి చీకటికి రోడ్డు మీద ఏమీ కనిపించక దబాలున అక్కడే పడిపోయింది జగదాంబ. ఎవరో పాపం ఉన్నట్టుండి పడిపోయింది. ఎవరినో పిలుస్తూ పిలుస్తూ పరిగెత్తింది. ఆ అబ్బాయి వినిపించుకోకుండా ఆటోలో వెళ్ళిపోయాడు. అంతే, ఈమె పడిపోయింది. వెంట ఎవరూ ఉన్నట్టు లేదు. ఇప్పుడు ఏం చేద్దాం? ఆసుపత్రికి తీసుకెళ్ళి చేర్పిద్దామా? మరో కంఠం. ఆ మనకెందుకు, ముట్టుకుంటే ముప్పులు వస్తాయి. మరో గొంతు. అయ్యో, నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళకండి, ఇంట్లో పడేయండి అని చెప్పాలనుకుంది. నోట మాట రావటం లేదు. కళ్ళు తెరిచి వారికే చూడటానికి ప్రయత్నం చేసింది. చుట్టూ జనం మసక మసకగా కనిపిస్తున్నారు. పెదవి విడటం లేదు మాట్లాడటానికి. పాపం ఆడకూతురు, ఆసుపత్రిలో చేర్పించేసి పోదాం, దిక్కులేని దానిలా ఉంది అంటూ కొందరు ఒక ఆటో ఆపి ఆమెను మోసుకుని ఆటోలో పడుకోబెట్టారు మెల్లగా. ఆసుపత్రిని తలుచుకుంటే ఆమె గుండె మరీ వేగంగా కొట్టుకోవడం మొదలెట్టింది. అనుకోని ఈ సంఘటనకు ఒళ్ళు జలధరించిపోతూ ఉంటే శరత్ జ్ఞాపకం వచ్చి కళ్ళు వర్షించాయి. ఆటోలో దిగి ఒక అతను ఆసుపత్రి అవుట్ పేషెంట్ డాక్టర్కి చెప్పి స్ట్రెచర్ తెప్పించి ఆమెను దింపి లోపలకు పంపించి వెళ్ళిపోయాడు. నర్సులు ఆమెను లోపల పడుకోబెట్టారు. ఆసుపత్రి వాతావరణం చూడగానే నిజంగానే సొమ్మసిల్లిపోయింది ఆమె. నీ పేరు? తట్టి తట్టి కొడుతున్న నర్సుతో మెల్లగా అంది. జగదాంబ అని. బీపీ బాగా ఎక్కువైందని అడ్మిట్ చేసుకున్నారు ఆసుపత్రిలో. కళ్ళు తెరిచి చూసిన జగదాంబ వార్డులో మంచం మీద పడుకునుంది. పక్క మంచం పేషెంట్ దగ్గర ఉన్న ఆవిడ జగదాంబని చూసి, అమ్మయ్య ఇక పర్వాలేదు, 3 రోజుల తర్వాత ఇప్పుడు కళ్ళు తెరిచి చూశారు అంది. నర్సు గబగబా వచ్చి నాడి చూసి నవ్వుతూ ఓకే పర్వాలేదు అంది. జగదాంబ కూడా సమాధానంగా చిరునవ్వు నవ్వింది. మీదే ఊరు? అడిగింది నర్సు. ఈ ఊరే. మీ ఇల్లెక్కడా? హిమాయత్ నగర్. మీరు రోడ్డు మీద పడిపోతే ఎవరో పట్టుకొచ్చి ఇక్కడ చేర్పించారు. మీ వాళ్ళెవరూ రాలేదు. బహుశా చేర్పించిన వాళ్ళకి మీ ఇల్లు తెలియదు. మీ వాళ్ళకి మీరు ఇక్కడ ఉన్నట్టు తెలియదు. మీ వాళ్ళకి చెప్పమంటారా? వద్దు, నేనే వెళ్ళిపోతాను కంగారుగా అంది జగదాంబ. మీరు వెళ్ళే స్థితిలో లేరు. కనీసం 2-3 రోజులైనా ఉండాలి. పేపర్లో ప్రకటించినట్టున్నారు మీ గురించి.
జగదాంబ కంగారు పడుతూ ఏమని అని అడిగింది. పలానా పేరు గల వ్యక్తి పలానా చోట పడిపోతే ఆసుపత్రిలో చేర్పించారు, బంధువులు కుటుంబ సభ్యులు పలానా ఆసుపత్రికి వచ్చి ఆమెను చూసుకుని వెళ్ళొచ్చు అని. జగదాంబ కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. ఏదో అవమానంగా ఫీల్ అయింది. సిగ్గుతో బిక్క చచ్చిపోయినట్టు అనిపించింది. కానీ వెంటనే ఏదో స్ఫురించినట్టయి కళ్ళు కాంతివంతమయ్యాయి. సిస్టర్ అని పిలిచింది. ఏమిటి? సిస్టర్ నవ్వుతూ దగ్గరికి వచ్చింది. నా కోసం ఎవరైనా వచ్చారా అడిగింది ఆత్రంగా. లేదు అంది సిస్టర్. మీ ఫోటో మీ పేరు రెండూ పేపర్లో కూడా వేయించాం పోలీస్ రిపోర్ట్ రాగానే. అవునా అంది జగదాంబ. ఒళ్ళు తూలినట్టయి లేవలేకపోయింది. లేవకండి, పడుకోండి, ఏం కావాలి మీకు అని అడిగింది మెల్లగా. ఏం వద్దమ్మా, నా కోసం ఎవరూ రాలేదా? దుఃఖాన్ని దిగమింగుకుంటూ జాలిగా నర్సు కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. ఆమె మాటల్లో ఆమె చూపుల్లో ఆమె ఎవరి కోసమో ఎదురు చూస్తూ తపించిపోతుందని అనుకుంది సిస్టర్. ఎవరూ రాలేదండి, మీరెవరి కోసం ఎదురు చూస్తున్నారు? సందేహంగా అడిగింది. జగదాంబ మొహంలో బొట్టు కాటుక ఏమీ లేకపోవచ్చు. మట్టెలు మంగళసూత్రాలు ఏమీ లేకపోవటం వల్ల ఆమె విధవరాలో అవివాహితో అర్థం కాక అలా అడిగింది. జగదాంబ సిస్టర్ అడిగిన ఏ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. గట్టిగా కళ్ళు మూసుకున్న ఆలోచనల్లో పడిపోయింది. అది చూసి సిస్టర్ ఆమెను ఇంకే ప్రశ్న అడగకుండా వెళ్ళిపోయింది. ఇక రోజులు గడుస్తున్నాయి. జగదాంబ బీపీ తగ్గటం లేదు. ఆసుపత్రి వారిచ్చే భోజనం ముట్టటం లేదు. ఎవరితోటి మాట్లాడటం లేదు. ఎప్పుడూ శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ పడుకొనుంటుంది. డాక్టర్లు, నర్సులు, ఇరుగు పొరుగు పేషెంట్ల తాలూకా వాళ్ళు ఎవరితోటి మాట్లాడదామె. ఆమె మనస్తత్వం ఎవరికి అర్థం కావట్లా. సైకియాట్రిస్ట్ వచ్చి చూసి వెళ్ళాడు. ఆమె నిండా గుబులు నిండుందని, ఎవరి కోసం ఆమె తీవ్రంగా ఎదురు చూస్తోందని, ఆ నిరాశ వల్లే ఆమె మాట్లాడలేకపోతుందని, ఆమె ఎదురు చూసే వ్యక్తి కనిపిస్తే తప్ప ఆమె పరిస్థితి మారటం కష్టమని చెప్పి వెళ్ళాడు. మామూలుగా అయితే ఈ ధర్మాసుపత్రిలో కానీ ఖర్చు చేయని ఇటువంటి వారి గురించి ఎవరూ పట్టించుకునేవారు ఉండరు. కానీ సిస్టర్ లూసీకి ఎందుకో జగదాంబ పైన ఒక రకమైన జాలి ఏర్పడి ఆమె డాక్టర్లందరికీ జగదాంబ తనకు దూరపు బంధువని, చాలా కాలం తర్వాత కలుసుకోవటం వల్ల మొదట గుర్తుపట్టలేదని ఏవో కథలు చెప్పి పెద్ద డాక్టర్లందరి చేత పరీక్ష చేయిస్తోంది. దాదాపు ఒక 10 రోజులు గడిచాయి. ఈ 10 రోజుల్లోనూ ఆమె ఒక్క మాట కూడా ఎవరితో మాట్లాడలా. మతిస్థిమితం పోయిందేమో. మెదడు వ్యాధుల ఆసుపత్రికి పంపించాలని కొందరు డాక్టర్లు అభిప్రాయపడ్డారు. సిస్టర్ లూసీ పేషెంట్లందరికీ టెంపరేచర్ చూసి మందులు ఇవ్వవలసిన వాళ్ళందరికీ మందులు ఇచ్చేసి తన డ్యూటీ అయిపోవటంతో జగదాంబ మంచం దగ్గరకు వచ్చి వెళ్ళొస్తాను, నా డ్యూటీ అయిపోయింది అని చెప్పింది.
జగదాంబ మామూలుగా అయితే ఉలుకు పలుకు లేకుండా ఊరుకునేదే. కానీ అలా కాక సిస్టర్ చేయి పట్టుకుని నా కోసం ఎవరూ రాలేదా అని అడిగింది. లేదు అని సిస్టర్ లూసీ తలూపి, మీ అడ్రస్ చెప్పండి, మీ వాళ్ళని నేను పిలుచుకొస్తాను అంది. జగదాంబ సమాధానం చెప్పలేదు. సైగ చేసి చూపించింది కాగితం పెన్సిల్ తెమ్మని. లూసీ గబగబా వెళ్ళి డాక్టర్ రూమ్లో నుంచి కాగితం పెన్సిల్ తెచ్చిచ్చింది. బాబు శరత్, అమ్మ మనసు నీకు అర్థం కాలేదురా. పెళ్లినాటి నుంచి నువ్వు భూమి మీద పడే వరకు కట్నం ఎక్కువ తీసుకురాలేదని నన్ను రాచి రంపాన పెట్టారు అత్తామామలు. నిండు చోళాలని కూడా దయా దాక్షిణ్యాలు లేకుండా గొడ్డులా చాకిరీ చేయించుకుని పట్టెడన్నం పెట్టకుండా మలమల మార్చి చంపినా నీ మీద ప్రేమతో ఆత్మహత్య చేసుకోకుండా బతికాను. కానీ ఆ చిరాకులో పరాకులో నువ్వు పుట్టినా నువ్వేడుస్తూ ఉంటే ఎత్తుకుని లాలించక నీ మీద విసుక్కున్నానని కోపగించావా బాబు ఈ అమ్మ పైన? ఒంటి మీద నగలన్నీ మీ నాన్న తాగుడికి నిలువు దోపిడీ ఇచ్చి నువ్వు గోళీకాయలు కొనుక్కుంటానన్నా పతంగులు కొనుక్కుంటానన్నా డబ్బులు లేవన్నానని అలిగావా బాబు అమ్మ పైన? తాగిన మైకంలో మీ నాన్న నన్ను కుక్కను బాదినట్టు బాదితే ఆ బాధ భరించలేక తిరిగి ఏమీ చేయలేక ఆ కోపం నీ మీద చూపించాను. నువ్వేదో కావాలని గొడవ చేస్తూ ఉంటే చెల్లున చెంప మీద కొట్టి అసహించుకున్నానని ఆ బాబు అమ్మంటే కోపం. ఎన్ని రోజులు వస్తున్నా, ఎన్ని దెబ్బలు తిన్నా, ఎన్ని చేదరింపులు భరించినా అన్నీ నీకోసమే ఓర్చుకుని బతుకుతున్నానని నీ చిన్ని మనసుకేం తెలుసు? అత్తామామలు ఇంట్లోంచి తన్ని తగలేసినా, మీ నాన్న మరొక మనిషిని చేసుకుని నన్ను వదిలేసినా నేను ఇంకా బతికే ఉన్నాను అంటే అది నీకోసమేనని నీ పసి మనసుకేం తెలుసు? నాకు కూడు లేకపోయినా నీ గోడు చూడలేక ఊడిగంచేసి ఒళ్ళమ్ముకుని నీకోసమే ప్రాణాలతో మిగిలానని నీకెలా చెప్పను బాబు? నువ్వెక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలి. ఎప్పటికైనా అమ్మ గుర్తొస్తే, నా గాథ నిన్ను కదిలిస్తే, నేను చెప్పింది నిజమని తోస్తే రెండు కన్నీటి బొట్లు కార్చు. నా పరితప్త హృదయానికి అవి ఉపశమనం కలిగిస్తాయి. బాబు, ఒక్క మాట, నువ్వు పెరిగి పెద్దవాడివయ్యాక ఏ ఆడపిల్ల మనసును కష్టపెట్టకు బాబు. ముఖ్యంగా కట్టుకున్న దాన్ని కన్నీరు పెట్టకుండా చూడు బాబు. ఇదే నేను నిన్ను అడిగే వరం. నువ్వు నాకిచ్చే ప్రతిఫలం. అంతకన్నా ఇంకేమీ కోరను బాబు. నిన్ను చూడాలనే కోరికతో ఇన్నాళ్ళు ఒళ్ళింత కళ్ళు చేసుకుని బతికున్నాను. ఇక నా వల్ల కాదు, వెళ్ళిపోతున్నాను. మళ్ళీ జన్మంటూ ఉంటే నువ్వే నాకు బిడ్డగా పుట్టాలని, నా ఒళ్ళోంచి నిన్ను దింపకుండా ముద్దులు కురిపిస్తూ పెంచాలని ఆశిస్తూ కళ్ళు మూసుకుంటున్నాను. క్షమించు బాబు, ఈ జన్మకి ఇంకేమీ చేయలేను. ప్రేమతో మీ అమ్మ జగదాంబ. ఉత్తరాన్ని మడిచి నర్సు చేతికిచ్చింది. దీన్ని అచ్చు వేయించమ్మా పేపర్లో అంది మెల్లగా. అంతే, ఆమె తల పక్కకి వాలిపోయింది. నర్సు హడావిడిగా పలుసు చూసింది. కంగారుగా డాక్టర్ని పిలిచింది. డాక్టరు పెదవి విరిచాడు. ఏనాటి బంధమో చుట్టమని చెప్పినందుకు ఆమె బాధ్యత నర్సు లూసీ మీద పడింది. ట్యాక్సీని పిలిపించి నలుగురు మనుషులకి డబ్బిచ్చి శవాన్ని తీయించి దహన సంస్కారాలు చేయించింది. ఆమె రాసిన ఉత్తరాన్ని ఆమె కోరిక ప్రకారం అన్ని పేపర్లలోనూ వేయించింది. ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూసింది కానీ ఎవరూ రాలేదు. ఎక్కడున్నాడో పాపం అనుకుంటూ ఆసుపత్రికి వచ్చిన నర్సుకి, లూసీ, ఎవరో శరత్ అనే అబ్బాయి వచ్చి వెళ్ళిపోయాడా జగదాంబ గారి కోసం అని చెప్పింది సిస్టర్ జానకి. ఎక్కడికి వెళ్ళాడు, ఏం చెప్పాడు ప్రశ్నించింది లూసీ. ఏమీ చెప్పలేదు, ఆమె చనిపోయింది అని చెప్పగానే వెళ్ళిపోయాడు కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ అంది. అంతే, అప్పటి నుంచి ఇప్పటి వరకు సిస్టర్ లూసీ శరత్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక 23 సెప్టెంబర్ 1988లో ప్రచురితమైంది. Thank you.